అయితే ఒక ఫ్రెండ్ అడిగాడు ఏపీఎస్పీకి సంబంధించి, అన్న మనం మరి రేపు ట్రైనింగ్ అయిపోయి వచ్చిన తర్వాత ఎక్కడ స్టే చేయాలి ఎక్కడ స్టే చేయాలి అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగాడు. అయితే బెటాలియన్స్లో చూసుకుంటే క్వార్టర్స్ ఉంటాయి. బెటాలియన్స్లో ఫ్యామిలీ పెట్టుకోవడానికి క్వార్టర్స్ ఉంటాయి. ఫ్యామిలీ పెట్టుకోవడానికి క్వార్టర్ ఉంటుంది, పిల్లల్ని చదివించుకోవడానికి బెటాలియన్లోనే స్కూల్ ఉంటుంది, హాస్పిటల్ అందులోనే ఉంటుంది, వాటర్ సప్లై ఉంటుంది, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడానికి బస్సులు ఉంటాయి, దగ్గర బెటాలియన్కి ఆనుకుని పెట్రోల్ బంకులు ఉంటాయి, పోస్ట్ ఆఫీసు బెటాలియన్ దగ్గర ఉంటుంది. కొంతమందికి ఈ మధ్యకాలంలో క్వార్టర్స్ లేని వాళ్ళకి ఏం జరుగుతుందంటే బయట హెచ్ఆర్ఏ ఇస్తారు కదా మనకి. హెచ్ఆర్ఏ ఎందుకు ఇస్తారు? హౌస్ రెంట్ కదా. బయట రెంట్కి తీసుకుని కూడా ఉండొచ్చు, బయట రెంట్కి తీసుకుని మనం స్టే చేయొచ్చు. అలా రెంట్కి తీసుకుని చాలామంది బయట ఉంటున్నారు. ఇక సివిల్లో కూడా అంతే. సివిల్లో కూడా ఏముంటుంది, చాలా పోలీస్ స్టేషన్స్కి క్వార్టర్స్ ఉంటాయి, పోలీస్ క్వార్టర్స్ ఉంటాయి. ఆ పోలీస్ క్వార్టర్స్లో ఉంటారు. కొన్ని సందర్భాల్లో క్వార్టర్స్ బాగాలేని సందర్భాల్లో మనకి ఎలాగా గవర్నమెంట్ హెచ్ఆర్ఏ అనేది పే చేస్తుంది. గవర్నమెంట్ క్వార్టర్స్ బాగాలేనప్పుడు హెచ్ఆర్ఏ పే చేస్తుంది. ఆ హెచ్ఆర్ఏ తీసుకుని మనం ఏం చేస్తాం, మంచి రూమ్ ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళి రూమ్ అనేది వెతుక్కుంటాం, అక్కడ ఉంటాం. ఎక్కడ స్టే చేయాలంటే ఏపీఎస్పీ వాళ్ళు అయితే లోపల క్వార్టర్స్ ఉంటాయి, లేకపోతే ఆ బెటాలియన్ సరౌండింగ్ ఏరియాలో ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో రూమ్ తీసుకుని ఆ రూమ్లో ఉండవలసి ఉంటుంది. ఇక బయట డ్యూటీకి అవుట్ పోస్టులకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది, అవుట్ పోస్టులకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది అంటే అవుట్ పోస్టులో కూడా అకామిడేషన్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏజెన్సీ ఏరియాకి మనం వెళ్ళామనుకోండి, ఏజెన్సీ పి పిఎస్లోనే పిఎస్ టాప్లో కానీ పిఎస్కి పక్కన కానీ ఎక్కడైనా మన కోసం వాళ్ళు బ్యారక్ కట్టిస్తారు. వాళ్ళు అకామిడేషన్ ఇవ్వాలి మనకి, కాబట్టి ఖచ్చితంగా అకామిడేషన్ ఇస్తారు. సిటీ డ్యూటీస్కి వెళ్ళామనుకోండి, సిటీ డ్యూటీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం స్టే చేయడానికి మనకైతే అకామిడేషన్ అనేది ఉంటుంది. అకామిడేషన్ లేకుండా మనం డ్యూటీ ఎలా చేస్తాం? ఖచ్చితంగా మీరు అడిగినట్టు అకామిడేషన్ ఇస్తారు వాళ్ళు, అకామిడేషన్ ఇస్తారు. దానికి సంబంధించినటువంటి కొన్ని ఫెసిలిటీస్ మనకు వాళ్ళు అరేంజ్ చేస్తారు. అవన్నీ అవన్నీ ఉంటాయి అవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడ స్టే చేయాలంటే ఖచ్చితంగా క్వార్టర్స్ ఉంటాయండి. క్వార్టర్స్ లేని పక్షంలో హెచ్ఆర్ఏ ఇస్తారు కాబట్టి సరౌండింగ్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఎక్కడైనా మనం ఒక హౌస్ తీసుకుని రెంట్కుంటాం. లేని పక్షంలో అవుట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు అవుట్ డ్యూటీలో అకామిడేషన్ అనేది వాళ్ళు ఏర్పాటు చేస్తారు. సిటీ డ్యూటీస్కి వెళ్ళినప్పుడు ఫంక్షన్ హాల్స్ అని, ఇంకా స్కూల్స్ అని, కాలేజెస్ అని ఏదైతే ఖాళీగా ఉన్నాయో ఆ ఖాళీగా ఉన్నటువంటి వాటిలో మనకైతే వాళ్ళు అకామిడేషన్ అనేది ఇస్తారు. ఇక food కోసం అడిగారు, అన్న మరి food ఎలాగన్నా అని చెప్పేసి అడిగారు. బెటాన్లో ఉంటే ఆ మెస్ ఫ్రీగా పెడతారా, భోజనం ఫ్రీగా పెడతారా అని అడిగారు. మనం జీతం తీసుకుంటాం, జీతం తీసుకుంటున్నప్పుడు గవర్నమెంట్ ఏది కూడా మనకు ఫ్రీగా ఇవ్వదు.
ప్రతిదీ కూడా మన శాలరీ ఏదైతే ఉందో ఆ శాలరీ నుండి రికవర్ అవుతుంటుంది, శాలరీ నుంచే రికవర్ అవుతుంటుంది. ఎలా రికవర్ అవుతుందంటే వన్ మంత్ భోజనం పెట్టిన తర్వాత ఎంతమంది అయితే భోజనం చేశారో, ఎంత బడ్జెట్ అయితే అయిందో అంత బడ్జెట్ని క్యాల్కులేట్ చేసి పర్ డే ఒక రోజుకి ఒక పర్సన్ మీద ఎంత పడుతుందో చూసి అంత బిల్లు పెడతారన్నమాట. కాబట్టి బెటాలియన్లో డ్యూటీ చేసే ఏపీఎస్పీ కానిస్టేబుల్కి సెంట్రల్ మెస్ ఉంటుంది. ఆ సెంట్రల్ మెస్లో కుక్కులు ఉంటారు. ఒక హెడ్ కానిస్టేబుల్గా పర్చేసింగ్ చేసి మొత్తం మనకు కావాల్సినటువంటి ఫుడ్ అంతా అరేంజ్ చేస్తారు. ఆ విధంగా అక్కడికి వెళ్ళి మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, సాయంత్రం భోజనం, మూడు పూటల వాళ్ళు భోజనం పెడతారు. కంపల్సరీగా హెడ్ క్వార్టర్లో భోజనం ఉంటుంది. ప్రజెంట్ వచ్చి ఒక నైంటీ రూపీస్ పర్ డే, పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ భోజనం అవుతుంది. నైంటీ రూపీస్ అవుతుందని చెప్పేసి అన్నారు. అదే అవుట్ పోస్ట్లో కూడా దగ్గర దగ్గరగా eighty five ninety rupees out పోస్ట్లో కూడా భోజనం ఉంటుంది మనకి. మనం డ్యూటీ చేసి వచ్చిన తర్వాత టిఫిన్ చేస్తాం, భోజనం చేస్తాం, మళ్ళీ భోజనం చేస్తాం. కాబట్టి అక్కడ కూడా మెస్ రన్ అవుతుంది. అక్కడ కూడా కుక్ ఉంటాడు. అక్కడ కూడా మనకి ప్ర ప్రతి మంత్ ఒక హెడ్ గారు వెళ్ళి మనకి కావాల్సినటువంటి సామాన్లు ప్రతిరోజు బయటికి వెళ్ళి పట్టుకుని వచ్చి మెస్ అనేది రన్ చేస్తారు. మెస్ విషయంలో కానీ అకామిడేషన్ విషయంలో కానీ ఎటువంటి లోటుపాట్లు ఉండవు, అన్నీ అరేంజ్ చేస్తారు. అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన జీతంలోంచి మాత్రమే రికవర్ అవుతాయి. గవర్నమెంట్ ఏది కూడా మనకి ఫ్రీగా ఇవ్వదు, ఫ్రీగా ఇవ్వదు. కాబట్టి మీరు కొత్తగా భర్తీ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ డౌట్స్ అన్నీ కూడా అకామిడేషన్ ఉంటుందండి, మీకు ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది మన జీతంలోంచే. అందుకనే నేను చెప్పాను కొన్ని రికవరీస్ ఉంటాయని. నలభై వేల రూపాయలు జీతం వస్తే అందులో ఖచ్చితంగా కొన్ని రికవరీస్ ఉంటాయని చెప్పేసి అన్నాను. అసలు ఏ ఏ రికవరీస్ ఉంటాయో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, నెక్స్ట్ కూడా చెప్తాను, ఒకటి ఒకటి మీకు అందిస్తాను మొత్తం వీడియోస్ అన్నీ. Thank you, thank you for watching, thank you.